అందరికీ నమస్కారం. నేను మీ బుల్లెట్ ధర్మాని. ఈరోజు నేను అమెరికాలో వచ్చి కాలిఫోర్నియాలో పర్యటిస్తున్నాను. అమెరికా పర్యటనలో ఉన్నాను. చాలామంది మన సోదరులు, మనకు కావాల్సిన బంధుమిత్రులు కానీ అందరూ కూడా మీరు అమెరికాలో ఉన్నారు, అక్కడ చూస్తున్న వీడియోలు మాకు కూడా పెట్టండి, మేము కూడా ఇక్కడ చూసి ఎంజాయ్ చేస్తాము అని కొంతమంది నాకు ఫోన్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా తెలియజేస్తున్నారు. వాళ్ళ కోరిక ప్రకారంగా నేను కొన్ని ముఖ్యమైన వీడియోలు, చాలా బాగున్న వీడియోలు, అన్ని వీడియోలు కూడా తీసి మీకు D6 channel, ఇది మన గళం ఛానల్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అందరికీ మీరు శుభ్రంగా ఈ ఛానల్ను చూసుకోండి. ప్రతి ప్రోగ్రాం కూడా నేను ఈ ఛానల్ ద్వారా మీకు పెడతాను, మీరు తెలియజేసుకోండి, చూడండి, ఎంజాయ్ చేయండి. అమెరికాలోని శాంతాక్రూజ్, కాలిఫోర్నియాలో శాంతాక్రూజ్ బీచ్ అండి. ఈ బీచ్కి వచ్చాము. చాలా ఫేమస్ అంటండి ఈ బీచ్. చాలా శని ఆదివారాలు వీకెండ్ వస్తే ఓ జనాలు పోటెత్తుతున్నారండి. ఫుల్లుగా ఫుల్లుగా ఉంటుంది ఈ బీచ్ చూస్తానికి. ఎక్కడెక్కడో జనాలు వస్తూ ఉంటారు. చూడండి, సరదాగా ఎంజాయ్ చేస్తానికి కానీ దేనికైనా కానీ వస్తారు చూడండి. అమెరికాలోని శాంతాక్రూజ్ కాలిఫోర్నియాలో బీచ్ అండి, చాలా ఫేమస్ ఇది. ఈ బీచ్ చూస్తానికి శని ఆదివారాల్లో ఫుల్లుగా వస్తారు జనాలు. ఈ యొక్క బీచ్ని ఈ రోజున శనివారం అండి, ఈరోజు 10వ తారీఖు 8వ నెల 2025 మేము ఈ శాంతాక్రూజ్ ఈ బీచ్ చూస్తానికి వచ్చాం. మీకు కూడా చూపిస్తున్నాం చూడండి. ఈ ట్రైన్ కూడా ఓపెన్ టాప్ ట్రైను ఒక గంట తీసుకెళ్ళి చూపిస్తాడంటండి. ఈ ఓపెన్ టాప్ ట్రైన్లో కూడా సరదాగా చూడొచ్చండి అన్నీ.
అది ఇంకా స్టార్ట్ అవ్వదు.
అమెరికాలోనే సైకిళ్ళు రకరకాలుగా వింతగా ఉంటాయండి, వెరైటీగా. చూడండి సైకిళ్ళు, ఈ సైకిళ్ళు అండి. ఈ యొక్క ట్రైన్లో ఎక్కి, ఓపెన్ టాప్ ట్రైన్ అండి, అందరూ కూడా సరదాగా చూస్తానికి ఈ యొక్క వెళ్తూ ఉంటారు, సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక గంట అంతా కూడా తిప్పుద్దంటండి బీచ్ చుట్టూతా. ఇది ఫేమస్ అండి ఇది.
There's not going to be any potty. So sometimes we have to do like <laughs> Is there any shade here? Oh.
ఈ ట్రైన్లోనే సరదాగా చూస్తారండి అన్నీ. ఈ శాంతాక్రూజ్ బీచ్లో చూడాల్సినవన్నీ కూడా చాలా వెరైటీగా ఉంటాయండి. జనాలు కూడా చాలా ఫుల్గా వస్తూ ఉంటారు. శని ఆదివారాలు వీకెండ్ అవటం వలన బాగా ఎంజాయ్ చేయడానికి జనాలు ఫుల్గా వస్తూ ఉంటారు. శాంతాక్రూజ్ బీచ్ అండి. అమెరికాలోని కాలిఫోర్నియాలో చాలా ప్రసిద్ధిగాంచిన బీచ్ అండి. ఎక్కడెక్కడ వాళ్ళు అమెరికా కాలిఫోర్నియా వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ బీచ్ని తప్పకుండా చూస్తారు. వచ్చి ఇక్కడ ఎంజాయ్గా అన్ని రకాలుగా చూస్తారండి. మీకు చూపిస్తున్నాం చూడండి. ఇదో సర్కస్ అండి. పిల్లలు అందరితో సహా దీన్ని చక్కగా ఎక్కి ఎంజాయ్ చేస్తారండి. పెద్ద చిన్న అనేది లేదు. చూడండి, పెద్ద ఆయన ముసలాయన 70 ఏళ్ళు ముసలాయన కూడా ఎక్కి ఎంజాయ్ చేస్తున్నాడు. అందరూ కూడా సరదాగా తిరిగేదేనండి. అందరూ కూడా చూడొచ్చండి, ఏం ఇబ్బంది లేదు. శాంతాక్రూజ్ అమెరికాలోని కాలిఫోర్నియాలో శాంతాక్రూజ్ బీచ్లో ఉన్నామండి. ఈరోజు వచ్చి 10/8/2025 అనగా శనివారం నాడు ఈ బీచ్ చూస్తానికి వచ్చామండి. మీకు కూడా చూపిస్తున్నామండి, చూడండి ఎంత సందడిగా ఉంటుందో ఈ బీచ్. చూడండి, మీరు కూడా చూడండి, మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you. మనం మిస్ అయిపోయిన టెలిఫోన్లో ఇక్కడి నుంచి ఇక్కడికి మాట్లాడుకుంటా కూడా మనకు రూపాయి కాయిన్ లాగా ఇక్కడ డాలర్ వేసి ఫోన్లో మాట్లాడుకోవటమేనండి. ఇదేనండి శాంతాక్రూజ్ బీచ్ అండి. ఇదిగోండి ఆ బీచ్. జనాలు ఈ విధంగా ఒడ్డు పక్కన అలా గొడుగులు వేసుకుని సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీకు కూడా చూపిస్తున్నామండి, చూడండి. చాలా శని ఆదివారాలు వస్తే ఫుల్గా ఎంజాయ్మెంట్ అండి, ఇక్కడ ఖాళీ ఉండదు. చూడండి, పైన కూడా రోప్ వే టైప్లో చూడండి, అన్ని రకరకాలుగా వెరైటీలుగా ఏ విధంగా ఉన్నాయో మీరు కూడా చూడండి. అదండి శాంతాక్రూజ్ బీచ్ అండి. ఇది అమెరికాలోని కాలిఫోర్నియా నుంచి 40 మైళ్ళ దూరంలో ఉంటుందండి. మేము మా అల్లుడు గారు అందరం కలిపి కారు వేసుకుని వచ్చి ఈ శాంతాక్రూజ్ బీచ్ని చూస్తానికి వచ్చామండి. చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది. మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. పెద్ద పెద్దోళ్ళు పిల్లలు అందరూ కూడా ఎక్కి శని ఆదివారాల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి.
అమెరికాలో సరదాగా వీకెండ్లో ఎంజాయ్ చేసేది వీళ్ళేనండి. చూడండి, మన ఇండియన్స్ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళు, అన్ని మన ఇండియా కాదు మొత్తం వరల్డ్ అన్ని దేశాల నుంచి, హాంకాంగ్ అవని, రష్యా అవని, చైనా అవని, జపాను, అన్ని దేశాల నుంచి వస్తారండి సరదాగా. మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. శాంతాక్రూజ్ బీచ్ అండి. చూడండి మా మనవడు. శాంతాక్రూజ్ ఎయిర్పోర్ట్ బీచ్ అండి, శాంతాక్రూజ్ బీచ్.